జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఒట్టిగడ్డ సబ్ డివిజన్కి సంబంధించిన రైతులకు నీరందించే పంట కాలువ వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క పంట కాలువలో ఎప్పుడూ అనాదిగా చెత్త పెరిగిపోవడం, అది తీయించడం, పూడిక తీతలు ఇటువంటివి చేస్తున్నారు. దీనికి శాశ్వత పరిష్కారంగా ఏం చేస్తారనేది మరికొద్ది క్షణాల్లో చూడొచ్చు. అయితే ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఇక్కడికి రావడం జరుగుతుంది. తొలుత ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అనంతరం ఏం జరుగుతుంది ఏంటనే దాని మీద కౌన్సిలర్ అలమన్ చలమయ్య ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క కార్యక్రమానికి గల కారణం ఏంటి?
అధికార న్యూస్ వారికి హృదయపూర్వక నమస్కారాలు. సమస్యలు ఎక్కడున్నాయో ఎత్తుక్కొని మీరు ముందు మా తెచ్చి మీరు కార్యక్రమం చేపడుతున్నారో దీన్ని మేము సంతోషిస్తున్నాం. ఈవేళ చాలా శుభ పరిణామం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏలేశ్వరంలో తిమ్రా చెరువు ఉంది. ఆ చెరువు కింద కాలువలు ఉన్నాయి. ఆ కాలువల కింద రైతులు సుమారుగా 6,000 ఎకరాల భూమి ఉంది. ఆ రైతులకి నీరు రావట్లేదు, పంటలు పండటం లేదు, ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి విషయం గ్రహించి ఒట్టిగడ్డ సబ్ డివిజన్కి గ్రాంట్ ఇవ్వడం జరిగిందండి. సుమారు 25 లక్షలంత గ్రాంట్ ఇచ్చారు. ఇది ఈ గ్రాంట్లో ఏలేశ్వరం మండలంలో ఏలేశ్వరం, అదేవిధంగా లింగంపర్తి, భద్రవరం, సిరిపురం ఈ కెనాల్స్ అన్నిటి కూడా ఈవేళ మన కాలువలు తవ్వి కార్యక్రమాన్ని సత్యప్రభ గారు దగ్గరుండి ఆమె మొట్టమొదటిగా రైతులు చేసే కార్యక్రమం కదా అని చెప్పి ఆవిడ వచ్చి కొబ్బరికాయ కొట్టి పని ప్రారంభించడం జరుగుతుంది.
అంటే అనాది కాలంగా ఈ యొక్క ఏవైతే కాలువలు ఉన్నాయో కాలువలు 16 అడుగులు ఉండేవి అని చెప్పేసి పబ్లిక్ చెప్పడం జరుగుతుంది, రైతాంగం కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ కాలువలన్నీ కూడా కనుమరుగైపోయి ఆక్రమణలకు గురైనవి. వీటి మీద ఏమన్నా దృష్టి పెట్టే అవకాశం ఉందంటారు?
వీటి మీద దృష్టి పెట్టేది మాత్రం ఉందంటే ఖచ్చితంగా కాలువల ఆక్రమణలు అనేటటువంటి దాన్ని తొలగించాలని చెప్పేసి ఇటీవల కాలంలో ఏలేరు ఆధునీకరణ చేసి దాంట్లో కూడా చాలా వరకు రైతుల కిందనే మనకి కిర్లంపూడి, జగపతిరావు రైతులు కూడా అందరూ కూడా తిరుగుబాటు చేసినటువంటి పరిస్థితి మీరు మీడియా ద్వారా చూసే ఉంటారు. అదేవిధంగా ఈ ఏలేరులో ఏదైతే ఆధునీకరణ చేయాలనుకుంటున్నారో దాంట్లో కొన్ని నిధులు తెచ్చి మరీ ముఖ్యంగా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఊరు మధ్యలో ఉన్నటువంటి మెయిన్ కెనాల్కి సిమెంట్తో కాంక్రీట్ చేసి డ్రైన్లు ఏర్పాటు చేస్తే రైతులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు కానీ ఎవరికి ఇబ్బంది ఉండకుండా రైతులు నీరు వెళ్తున్నటువంటి ఆలోచన ఒకటి ఉంది.
అంటే గతంలో మేము ఏఈ గారిని అడిగినప్పుడు, ఒట్టిగడ్డ సబ్ డివిజన్ ఏఈ గారిని అడిగినప్పుడు మేము ఆక్రమణలో గురవుతున్నప్పుడు మేము వెళ్ళి అడిగినప్పుడు కొంతమంది మా మీద దౌర్జన్యం కూడా చేయడం జరిగింది.
దాని మీద
దీనికి నగర పంచాయతీ అధికారులు ఉండాలి, అలాగే నాయకులు ఉండాలి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాలి, రెవెన్యూ ఉండాలి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. దీన్ని ఎంతవరకు మీరు సపోర్ట్ చేస్తారు?
ఇదైతే వాస్తవం అంటే కారణం ఏంటంటే ఆక్రమణకు గురైనప్పుడు ఖాళీ చేయడానికి వెళ్ళినప్పుడు తిరుగుబాటు చేస్తున్నారు. ఈ డిపార్ట్మెంట్ ఈ వట్టిగడ్డ సబ్ డివిజన్ ఏలేశ్వరం నగర పంచాయతీకి ఒక లెటర్ ఇచ్చింది, కాలువల ఆక్రమణలు మేము తొలగిస్తున్నాం, మీరు మాకు సపోర్ట్ చేయండి అని. వెంటనే మేము మా కమిషనర్ మేము కలిపి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా లెటర్ రాసి పెట్టండి, వాళ్ళు కూడా ఉండి మనం చేయవలసినటువంటి పని ఉంది కాబట్టి తప్పకుండా చేయాలని కూడా చెప్పాము. ఇంతకు ముందు మీరు ఒకసారి గమనిస్తే సిరిపురం వాళ్ళు వెళ్ళి మీరు అడగండి, రైతులు సొంతంగా డబ్బులు ఇచ్చి కాలువలు తవ్విస్తున్నారు తప్ప ప్రభుత్వ పరంగా ఎప్పుడు ఏ కాలువ తవ్వలేదు. సిరిపురం కానీ, భద్రవరం కానీ, పేరవరం కానీ, ఎటువంటి లింగంపర్తిలో కానీ ఎక్కడా లేకలేదు, సొంతంగా చేసుకునే పరిస్థితి ఉండేది. ఈవేళ గవర్నమెంట్ నిధులు తెప్పించి రైతులకి సక్రమంగా నీరు అందేలాగా ఇప్పుడు మన కాలువలు తవ్వుకుంటే సుమారు ఇది నెల రోజులు పడుతుంది. నారుమళ్ళు వేసుకున్నారు రైతులందరూ కూడా సకాలంలో నీరు ఇచ్చే కార్యక్రమాన్ని సత్యప్రభ గారి ద్వారా మాత్రం కార్యక్రమం చేయడం జరుగుతుందండి.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క కాలువల ఆక్రమణల మీద కూడా దృష్టి సారించే అవకాశం ఉంది. అయితే మొదటిగా ఏదైతే కాలువలు పూడికలు ఉన్నాయో ఆ పూడిక తీతకి వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి వరుపుల సత్యప్రభారాజు వచ్చి తొలుత కొబ్బరికాయ కొట్టి తర్వాత పనులు ప్రారంభిస్తారు. అలాగే ఆల్రెడీ పనులు ప్రారంభించడానికి ముందుగానే ప్రొక్లైన్లు అవి కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం రైతు ఉన్నారు, ఇదే కాలువ మీద ఆధారపడి అనేక ఇబ్బందులకు గురైన నీరు అందక తిమ్మరాచెరు ఆయుగట్టు ఏదైతే ఉందో ఒద్దికాయ సబ్ డివిజన్ కి సంబంధించి ఆ కాలువ నుండి నీరు అందక అనేక ఇబ్బందులు దశాబ్దాల కాలంగా ఆ ఇబ్బందులు పడుతున్న రైతు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఈ కాలువ మీద ఇప్పుడు ఏదైతే సత్యప్రభ గారు వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారో దీన్ని పక్కన పెడితే ఆక్రమణలతో మీరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు ఏంటి మీలో చెప్పండి.
నేను గత మాజీ నీటి సంఘం చైర్మన్ పదవి చేశానండి. ఆ రోజు కానీ ఈ రోజు వరకు చూస్తే కాలువ రెండొంతులు ఆక్రమణకు గురైపోయి శుభ్రంగా కొట్లు అవి కట్టేశారు. ఎంఆర్ఓ గారిని అడిగినా సరే మాకు సంబంధం లేదంటున్నారు, పీడబ్ల్యూ అడిగితే మాకు సంబంధం లేదండి. ఎవరికి సంబంధం లేకంటే ఈ కాలువ ఇవాళ సత్యప్రభ గారి ఆధ్వర్యంలో ఏ రకంగా కాలువ తవ్వుతారు, ఏ రకంగా మట్టి బయట తీస్తారో, మాకు నీరు ఏ రకంగా అందిస్తారో అన్నది కూడా సత్యప్రభ గారు పూర్తి దృష్టి పెట్టి కలెక్టర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొచ్చి మాకు పక్కాగా కాలువ తవ్వి మాకు నీరు ఇస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అంటే ఇది వరకు గతంలో సుమారు 16 అడుగులు కాలువ ఉండేది. ఇప్పుడు 3 అడుగులు, ఇప్పుడు 3 అడుగులకి కుదించేశారు.
ఉండేదండి, అది అంతా గురి అయిపోయింది.
ఈ 16 అడుగులు తీయొచ్చా?
ఇప్పుడు కాలువ తవ్వే పరిస్థితి కూడా లేదండి. ఈ మిషన్ కాలువ అంటే వెళ్దండి, రోడ్డు మీద పక్కన పెట్టి తవ్వించాలి అంటే ఆక్రమణకు గురైనటువంటి కొట్లు ఉన్నాయండి. మాకు ఏ రకంగా నీరు వస్తుంది అన్నది కూడా ఎమ్మెల్యే గారు చూసి కలెక్టర్ గారితో మాట్లాడి మాకు న్యాయం చేసి పెట్టాలి.
Thank you. ఇది పరిస్థితి. ఇలాగే ఇక్కడ మరో రైతు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఈ సార్, ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది కదా, ఇప్పటికే ఆక్రమణలకు గురైంది, దాని పరిస్థితి ఏమంటారు?
ఆక్రమణ పూర్తిగా తొలగించారు కానీ రైతుకు నీరు వెళ్దండి. ప్రతి ఒక్కరు గవర్నమెంట్ కాల నాకైనా ఎమ్మెల్యే గారు మా మనిషి అని, లేకపోతే అధికార పార్టీ వాళ్ళు మా మనిషి అని వచ్చి అధికారులతో కుమ్మక్కై ఈ కాలాలు కప్పేయడం అయింది. ఈ పూడి తీయడం మానేశారు. తీయడం మానేసిన కానీ ఒక సంవత్సరం మొత్తం కాలువ కప్పడిపోయింది. ఇదే కాదు, మెయిన్ కాలువ సిరిపురం, చిన్నంపేట,
అంటే ఇప్పుడు మనకి ఒట్టిగడ్డ సబ్ డివిజన్ తిమ్మరాచెరు ఆయుగట్టుకు సంబంధించి అక్కడ నుంచి సుమారు ఏలేశ్వరం చివరి వరకు, అలాగే ఇక్కడ నుండి లింగంపర్తి గ్రామానికి సంబంధించి సిరిపురం గ్రామానికి సంబంధించి చిన్నంపేటకు సంబంధించి పెద్దనాపల్లి పెద్దపల్లికి సంబంధించి 6,700 ఎకరాలు సుమారు ఇక్కడ కాలువ ఉంది.
సిరిపురం, చిన్నంపేట, పెద్దనాపల్లి వరకు ఉందండి. పెద్దనాపల్లి వరకు మెయిన్ కాలువ ఉంది. ఉందండి.
ఈ కాలువ అంతా కూడా ఆక్రమణలకు గురైంది. దీని మీద మీరు ఏమైనా సత్యప్రభ గారికి చెప్పాలనుకుంటున్నారా?
చెప్పాలనుకున్నామండి. అధికారం రాకముందే తెలియజేసామంతా ఈ చెరువు మీద అవగాహన దృష్టి పెట్టాం.
దీని మీద దృష్టి పెట్టే అవకాశం
అవగాహన కూడా కొద్దిగా ఆవిడకి కూడా వచ్చిందని మేము అనుకుంటున్నామండి. దాని మీద ఈ కార్యక్రమం జరుగుతున్నాయని అనుకుంటున్నాం.
అంటే మేము ఇటీవల అధికార న్యూస్ లో తిమ్మరాజు చెరువు ఆయకట్టు ద్వారాగా నీరు అందట్లేదు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించి అధికారులు, రాజకీయ నాయకులు పురుగొలిపి ఈ యొక్క కార్యక్రమం చేయాలి, కాలువల విస్తీర్ణ పెంచాలి, ఏదైతే పాత కాలువలు ఉన్నాయో ఆ మాదిరిగా కాలువలు ఇవ్వాలి, ఆక్రమణలు తొలగించాలని చెప్పేసి మా అధికార న్యూస్ లో తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ యొక్క పూడిక తీతలు అయితే తీస్తున్నారు, కానీ ఆ కాలువ విస్తీర్ణ పనులు ఏమైనా మొదలుపెట్టే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతానికి ఏమీ లేదని సర్వే జరగాలండి. దానికి పూర్తి సర్వే చేసి గవర్నమెంట్ ల్యాండ్ ఎంతవరకు ఉందో అంతవరకు తీసుకుని వాళ్ళ కాళ్ళ తగిలితే రైతులందరికీ మేలు చేసినట్టు అవుతుంది.
మేము ఒట్టిగడ్డ సబ్ డివిజన్ అధికారులను అడిగినప్పుడు వాళ్ళ దగ్గర మాకు కాలువకు సంబంధించిన మ్యాప్ ఏది లేదని చెప్పేసి అన్నారు. దాని మీద మీరు ఏమంటారు?
అంతా రికార్డు ఉందండి. ఆర్డీఓ ఆఫీస్లో పెద్దాపురం ఉంది. ఈ చెరువు సంబంధించిన రికార్డు అంతా ఉందండి. మనకి వరుపుల అప్పలరాజు గారు చేసినప్పుడు అంతా రికార్డు అంతా సేకరించారండి. దీని మీద అవగాహన వరుపుల సుబ్బారావు గారికి ఉంది. మొత్తం వరుపుల ఫ్యామిలీకి ఈ చెరువు మీద బాగా అవగాహన ఉందండి. దాని మీద చెరువు అభివృద్ధి చేస్తారని మేము కూడా నమ్మకంగా ఉన్నాం.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం రైతులు అలాగే నాయకులు కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క కాలువ విస్తీర్ణ పనులు. అంటే కాలువకి సంబంధించి ఇప్పుడు పూడిక తీతలు తీస్తున్నారు. కాలువలో నుంచి ఈ యొక్క మిషన్ వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అంత ఇరుకు ప్రాంతం అయిపోయింది. ఇక్కడ కట్టడాలు అలాగ ఉన్నాయి. మరి ఏ విధంగా ఈ యొక్క పూడిక తీతలు తీస్తారని చెప్పేసి చిన్న డౌట్ కూడా ఇక్కడ రైతులకు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే వరుపుల సత్యప్రభరాజు ఇవాళ ఈ యొక్క కొబ్బరికాయ కొట్టడానికి వస్తున్నారు, ఆమె మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ యొక్క రైతాంగం ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క పూడిక తీతలే కాకుండా కాలువ విస్తీర్ణ కూడా పెంచాలి. గతంలో ఏ మాదిరిగా అయితే కాలువ ఉండేదో అదే మాదిరిగా చేస్తే సుమారు 6,700 ఎకరాలకి నీరు అందించే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇక్కడ రైతులు చెప్పడం జరిగింది. అలాగే దీనికి పూర్తి మద్దతుగా మేము కూడా ఉంటామని చెప్పేసి రాజకీయ నాయకులు కూడా తెలపడం జరిగింది. Thank you very much. Cameraman Durga Srinivas తో అధికార న్యూస్.
నిన్నటి రోజున ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని అమలు చేస్తూ జీవో నెంబర్ 43ని మా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మా ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా పేదలకి వారికి అండగా నిలబడాలి, ఉచితంగా ఇసుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ఈ పాలసీ విధానం ప్రవేశపెట్టింది. వారి అందరికీ కూడా గౌరవనీయులు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోదీ గారికి అందరికీ మా నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత 5 ఏళ్ల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని దాదాపు 50,000 కోట్లు దాదాపుగా దోచుకోవడం జరిగింది. పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి కూడా భయపడిపోయి సగం నిర్మాణాల్లో కూడా ఆపేయడం జరిగింది.
నిర్మాణ రంగం అన్నది గత 5 ఏళ్లుగా కుదేళ్ళు అయిపోయింది. గృహ నిర్మాణ మంజూరు 5 లక్షలు అయితే ఇసుక కొనడానికే దాదాపు 3 లక్షలు అవ్వడం జరిగి వారందరూ భయపడిపోయి ఇళ్ళ నిర్మాణాన్ని ఎక్కడికక్కడ ఆపేశారు. ఈ పరిస్థితి చూసి, ఇసుక దోపిడీని చూసి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెల రోజుల్లోనే దాన్ని అమలు చేయడం అన్నది చూస్తుంటేనే మా ఎన్డీఏ కూటమికి పేద ప్రజల పట్ల ఉన్న నిబద్ధతకి ఇది ఒక నిదర్శనం.
దించు దించు.
ఖచ్చితంగా ఈ దోపిడీని అణిచేయాలి, పేద ప్రజలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎక్కువ స్వతంత్ర ఆధారక పేరు తెలుగు.
High court, supreme court, green tribunal వారందరి పర్యవేక్షణ ఆధారంలో నియమాలకి కట్టుబడి రేపు రాబోయే కాలంలో ఇది పూర్తి స్థాయిలో ఇది అమలు చేస్తారు. వారందరి పర్యవేక్షణ అధికారులు, పర్యావరణ అధికారుల ఆధ్వర్యంలో ఇవన్నిటి కూడా సక్రమంగా ప్రతి ఒక్కరికి ఉచిత ఇసుక అందజేసేలాగా చేయడం అన్నది మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఖచ్చితంగా అది రాబోయే కాలంలో అమలు చేస్తారు, అమలు జరుగుతుందని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
అమ్మ, Ottigadda sub division కి సంబంధించి కాలువలో ఇచ్చేసారు కదా దాన్ని.
Thank you. అది ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే చాలా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఎక్కువ అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవనోపాధి కొనసాగిస్తుంటారు. గత 5 ఏళ్ల కాలంలో ఒక్కటి కూడా ఏలేరు ఈ ప్రాజెక్టు అనే కానీ కాలువల మరమ్మతులు, పూడికతీతలు అన్నది ఒక్కటి కూడా జరగలేదు. దీనివల్ల ఎంతో ఇబ్బంది పడుతూ రైతులు వారి నీరు అందక ఎన్నో ఇబ్బందులు గురయ్యారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ 5 ఏళ్ల కాలంలో జరగని పూడికతీత పనులు ఇవన్నీ కూడా మేము ఎక్కువగా ఈ వ్యవసాయ ఆధారిత కుటుంబం మీద ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు ఎక్కువగా ఆధారపడి ఉండడం వల్ల మేము మొట్టమొదటిగా రిప్రజెంటేషన్ కూడా ఎక్కువ వీటి మరమ్మతుల గురించి, ప్రాజెక్టులు మెయింటెనెన్స్ గురించి, వీటిలన్నిటి గురించి ఇవ్వడం జరిగింది.
అటువైపు పెట్టు, అటువైపు పెట్టండి, అట్లే పెట్టు. అలా.
వారు కూడా ప్రభుత్వం కూడా దీని మీద ఎక్కువ శ్రద్ధ చూపించి మొట్టమొదటిగా నేను కూడా అధికారిక కార్యక్రమంలో ఈరోజు పూడికతీత పనులు స్టార్ట్ చేయడం ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా తొందరగా ఈ పనులు పూర్తి చేయమని అధికారులకు ఆదేశించాం. అవన్నీ పెద్ద దగ్గర దగ్గర ఒక 2-3 రోజుల్లో కూడా ప్రాజెక్ట్ అది నిండి తిమ్మరాజు చెరువుకు నీరు వచ్చి ఇవన్నిటిని పారేలాగా చేయాలని చెప్పి మేము ఆదేశం జరిగింది. వారు కూడా ఇప్పుడు ప్రారంభించారు. ఇదంతా కూడా రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. గత 5 ఏళ్ల కాలంలో వాళ్ళు ఎంత ఇబ్బందులు పడ్డారో వాటిని అన్నింటినీ తొలగించి మేము రాబోయే కాలంలో మేము ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలకు అన్నింటిలోని అన్ని రంగాల వారికి అండగా నిలబడతామని మరో
అమ్మ, ఏలేరు కాలువ ఆధునీకరణ ఏమన్నా ఇప్పుడు ముందుకు తీసుకెళ్లే సూచనలు ఏమన్నా ఉన్నాయా?
అది కూడా మేము ఒక్కొక్కటి పూడికతీత అయిన తర్వాత ఏలేరు అవి కూడా రిప్రజెంట్ దానికి సంబంధించిన మంత్రి గారికి త్వరలోనే అన్నింటినీ కూడా వారు దాని మీద
అమ్మ, ఇప్పుడు ఒట్టిగడ్డ సబ్ డివిజన్ సంబంధించి కాలువలన్నీ ఆక్రమణలకు గురైనవి, దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారు?
అన్నీ ఒకసారి మేము అధికారులతో మాట్లాడి వాటిని ఏంటి అన్నది చూసుకుని దాన్ని అంతా సరి చేయడం జరుగుతుంది.
ఓకే.